సాయిరామ్. నేను మీ ashok maharaj. సింహరాశి వారు ఏ రత్నము ధరించడం ద్వారా వాళ్ళకి యోగము కలుగుతుంది, ఎలా ధరించాలి? మన ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. మన తెలిసిన వారికి కావచ్చు, బంధువులకు కావచ్చు, లేదంటే మన స్నేహితులకి వీడియోని షేర్ చేయగలరు. సింహరాశి వారు కనకపుష్యరాగము, పగడము, ముత్యము, కెంపు ఈ యొక్క నాలుగు రత్నాల్ని కూడా ధరించవచ్చు. లేదా కలిపి ధరించాలనుకునే వాళ్ళు ముత్యము కెంపు, లేదంటే కెంపు పగడము, లేదా పగడము కనకపుష్యరాగము కలిపి ధరించవచ్చు. లేదా విడివిడిగా కూడా మీరు ధరించవచ్చు. ఇంద్రనీలము, వజ్రము, అదేవిధంగా వైడూర్యము, గోమేదకము ఇవి ధరించేటప్పుడు మాత్రము చాలా జాగ్రత్తగా జాతక పరిశీలన చేసుకొని ధరించండి. ఈ ఈ రత్నాలతో ఈ రత్నాల్ని కలిపి ధరించవద్దు. కనకపుష్యరాగాన్ని ధరించేటప్పుడు గురువారము గురుహోరాలో ధరించండి. అంటే లక్షవారం అంటాం కదా, ఈ లక్షవారం రోజు గురుహోరాలో ధరించండి. పగడాన్ని ధరించేటప్పుడు మంగళవారము కుజహోరాలో ధరించండి. ముత్యము ధరించేటప్పుడు సోమవారం రోజు చంద్రహోరాలో ధరించండి. కెంపుని ధరించేటప్పుడు ఆదివారము సూర్యహోరాలో ధరించండి. లేదా మరో పద్ధతి, మీ యొక్క జన్మ నక్షత్రం రోజు కానీ, లేదా మీకు సంపత్తార రోజులో కానీ, లేదంటే మిత్రతారలో కానీ, అతిమిత్రతారలు అంటే ఇవి ఎలా తెలుస్తుంది స్వామి అంటే మీ పంతులు గారిని అడిగితే చెప్పేస్తారు. మీకు సంపత్తారలు ఏది, మిత్రతారలు ఏవి, అతిమిత్రతారలు. తారలు అంటే నక్షత్రాలు. అలాంటి నక్షత్రాల రోజు కూడా మీరు ధరించవచ్చు. కానీ ఏ రత్నం ధరించినా కానీ సరే దోషము లేని రత్నంగా చూసి జాగ్రత్తగా ధరించండి. అదేవిధంగా ఏదో మనం కొన్నాం కదా, ధరి పూజ చేసుకున్నాము, చేతికి వేసేసుకున్నామని వదిలేయకుండా ప్రతి జన్మ నక్షత్రం రోజు కానీ, లేదా మూడు నెలలకు ఒక్కసారైనా సరే, లేదా ఆరు నెలలకి ఒక్కసారైనా సరే స్వచ్ఛమైనటువంటి ఆవు పాలతో, మాకు దొరకదండి అంటారా అనేవాళ్ళు ఉన్నారు కదా, మాకు దొరకదండి అంటారా, సరే నో ప్రాబ్లం, పసుపు నీళ్ళతో అయినా సరే శుద్ధి చేసి ఒక రోజంతా నవధాన్యాల్లో ఉంచి మీరు ధరించండి, పూజించి ధరించండి.
అలా ధరించడం ద్వారా ఆ యొక్క రత్నానికి ఆ యొక్క శక్తి అనేది హీనత లేకుండా ఉంటుంది. మీకు యోగం అనేది ఒక్కసారి వచ్చి తగ్గిపోకుండా అది ఒక కంటిన్యూషన్ అనేది జరుగుతుంది. ఏ రత్నం కావచ్చు, రుద్రాక్ష కావచ్చు, జపమాల కావచ్చు, లేదంటే విగ్రహం కావచ్చు, లేదా ఏదైనా కానీ సరే మనం పూజిస్తూ ఉన్నంత వరకే దాంట్లో ఉండేటువంటి శక్తి కూడుతూ వస్తుంది. ఎప్పుడైతే మనం పూజించడం మానేస్తామో ఆటోమేటిక్గా ఆ శక్తి అనేది క్రమంగా తగ్గిపోతుంది. అది తాయితైనా సరే, నక్ష మీరు యంత్రమైనా సరే, అది ఏ వస్తువు అయినా సరే అంతే కదా. ఇప్పుడు మనం వస్తువును కొన్నాము, వాడుతూ ఉంటే మనకు రెగ్యులర్గా ఉపయోగపడుతుంటుంది. లేదు మనం వాడకుండా పక్కన పెట్టేసామంటే క్రమంగా అది క్షీణించేస్తుంది దాని కాలక్రమంలో. కాబట్టి మీరు చేసుకున్నటువంటి జాతి రత్నాన్ని రెగ్యులర్గా సంస్కారం చేసుకోవడము, సంస్కారం చేసుకోవడం అంటే ఏదో కాదు, ఇప్పుడు నేను చెప్పింది దాన్ని శుద్ధి చేసి వాడుకోవడము. ఒక్క విషయాన్ని మీ మనసులో గుర్తుపెట్టుకోండి, మీరు వేసుకునేటువంటి రత్నం ఏదైతే ఉందో అది ఆ యొక్క గ్రహదేవత శక్తిని ఆకర్షిస్తుంది, గ్రహదేవత అధిదేవతను ఆకర్షిస్తుంది, గ్రహదేవత ప్రతి దేవతలను కూడా ఆకర్షిస్తుంది. అటువంటి శక్తి గలది మీ చేతిలో ఉండేటువంటి రత్నము. ఈ విషయాన్ని ఎప్పుడు మనసులో ఉంచుకోండి. అదేదో ఒక ఆర్నమెంట్ రాగను, అంటే ఒక అలంకరణ వస్తువు రాగను భావించవద్దు. లేదా ఎవరో చెప్పారు కదా అని చెప్పి నేను వేసుకున్నాను కదా అనేటువంటి నాకేదో వచ్చేస్తుంది అనేటువంటి ఆలోచన కూడా వద్దు. అది కే దేవతా స్వరూపమైనటువంటిది రత్నం అనేదని మనసులో గుర్తించుకోండి. ఆ కాబట్టి ఆ రత్నానికి ఇవ్వాల్సినటువంటి మర్యాద, భక్తి ఖచ్చితంగా ఇవ్వవలసినదే. ఈ వ్యక్తిగత జాతకం వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అనేటువంటి, లేదంటే ఇంకెక్కడో చూసామని అది వేసుకుంటే ఏదో గొప్పగా వచ్చేస్తుంది, ఆ రత్నం వేసుకుంటే వాళ్ళు వేసుకున్నారు వాళ్ళకి చాలా బాగా కలిసి వచ్చేసింది అనేటువంటి భావనలతో మాత్రం రత్నధారణ చేయవద్దు. మీ యొక్క జాతకాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేసుకొని మీ రత్నధారణ పరిస్థితులకు అనుగుణంగా రత్నధారణ చేయండి, చేసుకోండి. ఎందుకంటే కొన్ని రత్నాలు ఎలా ఉంటాయంటే కొంతకాలం వరకు వేసుకొని ఇప్పేయాల్సి ఉంటుంది, తీసేయాలి. లేకపోతే అదే అదే రత్నం మీకు రివర్స్లో పనిచేయడానికి కూడా అవకాశం ఉంది, అంటే నెగిటివ్గా పనిచేయడానికి కూడా అవకాశం ఉంది. కొన్ని రత్నాలు ఎలా ఉంటాయంటే మన జాతకరీత్యా ఎప్పుడు వేసుకోవచ్చు. అంటే ఎలా ఉంటుందంటే నక్షత్రానికి తగ్గట్టు ఒక రత్నం వేసుకోవచ్చు, లేదా రాశికి తగ్గట్టు రత్నాలు వేసుకోవచ్చు, లగ్నానికి తగ్గట్టు రత్నాలు వేసుకోవచ్చు. కానీ అదేవిధంగా జాతక పరిశీలనతో రత్నధారణ చేయడం అనేది చాలా మంచిది మీ వ్యక్తిగత జాతక పరిశీలనతో. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వీడియోకి నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు, సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.